అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. చూడండి, యెహోవా ఉత్తముడు. ఉత్తముడు అంటే ఏమి? దేవుడు కోపించి, అంటే కోపగించుకొని పగ సాధిస్తే అగ్నిలాగా, ఆయన అగ్ని కదా, అగ్నిలాగా ఆయన ఆగ్రహాన్ని ప్రవహింపజేస్తే ఆయన ఉత్తముడు అవుతాడా? మనుషుల్లాగా కోపగించుకొని మనుషుల్లాగా పగ తీర్చుకుంటే ఆయన ఉత్తముడు అవుతాడా? అవ్వడు. కాబట్టి చూడండి, ఆయన ఉత్తముడు కాబట్టే ఇలా కోపగించుకోడు, ఇలాంటి పనులు అయితే చేయడనమాట. ఆయన ఉత్తమ లక్షణాల్లో న్యాయం అనేది ఒకటి మొదటిది. అంటే ఆయన అన్యాయము చేయుడు, అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోడు, అన్యాయము జరగనివ్వడు. మనుషులు ఈ భూమిని చెడగొట్టేసి తన రాజ్యాన్ని, తన పనిని, తన ప్రజలను నాశనం చేయాలని చెప్పి చూస్తే, అంటే దేవుని ప్రజల్ని, దేవుని రాజ్యాన్ని నాశనం చేయాలని చూస్తే, దేవుని మంచితనాన్ని బట్టి వాళ్ళని అట్లా చేయనీయడు. అలాగే తన ప్రజలు సంరక్షణ కోసం ఆయన ఖచ్చితంగా వాళ్ళ సంరక్షణ కోసము పూనుకొని దౌర్జన్య పరులు ఉంటారు కదా, దౌర్జన్యంగా వచ్చి గొడవలు చేసి కొట్టి చంపి ఇలా చేస్తారు కదా, వాళ్ళందరినీ కూడా శిక్షించకుండా ఉండలేడు ఆయన. అంత గొప్ప దేవుడు అన్నమాట. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయడు, అన్యాయము జరగనివ్వడు అనమాట. ఒకవేళ పరిస్థితులను బట్టి కొందరు కొన్ని పరిస్థితులను బట్టి వేరే వాళ్ళ ద్వారా బాధించబడే సందర్భాలు ఉన్నప్పటికి కూడా అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన తోడుగా ఉంటాడు. తోడుగా ఉండి ఆ బాధించేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఆయన బుద్ధి చెప్తారు, వీళ్ళకి సహాయం చేస్తారు, ఆదరిస్తారు. అంత గొప్ప దేవుడు అనమాట. అలాగే చూసుకుంటే శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గం అంట. అవును, నిజంగానే శ్రమదినం మనకు కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, పెద్ద పెద్ద సమస్యలు వచ్చాయనుకోండి, అందరూ మనతో పాటు ఉంటారా? మీరు సంతోషంగా ఉన్నప్పుడు, మీ దగ్గర డబ్బులు, ఆస్తులు, అంతస్తులు, అన్ని బిల్డింగ్లు, కార్లు అన్నీ ఉన్నప్పుడు అందరూ మీ వద్దకు వస్తారు. అవన్నీ ఒక్కోటొక్కోటి ఒక్కోటొక్కటి పోతే ఒక్కోరొక్కోరు ఒక్కోరొక్కరు చిన్నగా జారిపోతారనమాట. మీ కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి అంటే ఎవరూ పట్టించుకోరు, ఎవరు మీ దగ్గరికి రారు. ఎందుకో తెలుసా? వాళ్ళ కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, వాళ్ళు మళ్ళీ నన్నెక్కడ నాకు డబ్బులు కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు ఆ సహాయం కావాలని అడుగుతారేమో అని అందరూ విడిచి వెళ్ళిపోతారు. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు నీకు ఆశ్రయదుర్గం ఏది ఉండదు, ఎవరు ఉండరు. కానీ ఆయన చెప్తున్నాడు, నేను నీకు ఆశ్రయదుర్గము. నువ్వు కష్టాల్లో ఉండు, బాధల్లో ఉండు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఉండు, నేను నీకు ఆశ్రయదుర్గం, నేను నీతో పాటు ఉంటా. నేను నిన్ను విడిచిపెట్టేసే దేవుణ్ణి కాదు, నేను నిన్ను పక్కన పెట్టే దేవుణ్ణి కాదు, నీకు సహాయం చేయకుండా నిన్ను దూరం పెట్టేవాడిని కాదు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. అలాగే తన యందు నమ్మిక ఉంచువారిని ఆయన ఎరుగును అంట. అవును, నిజంగానే ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచారో, ఎవరైతే ఆయన నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో, ఆయన యొద్దకు వస్తున్నారో, వారందరూ ఎవరైతే పేరు పేరున అందరూ కూడా ఆయనకు తెలుసు. ఎవరు నమ్ముతున్నారు, ఎవరు నమ్మట్లేదని కూడా తెలుసు ఆయనకి. కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచేవారు వారిని ఆయన ఎరుగును. ఆయన యందు నమ్మిక ఉంచితే ఖచ్చితంగా మీరు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆయన ఖచ్చితంగా మీకు సాయం చేస్తాడు. మీ నమ్మకాన్ని బట్టే అన్నీ జరుగుతాయి అన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. కాబట్టి మీ నమ్మకానికి మించి ఏది జరగదు. మీరు నమ్మితేనే, మీరు విశ్వసిస్తేనే జరుగుతుంది. కాబట్టి దేవుడు చాలా గొప్పవాడు, ఉత్తముడు. ఈ వాక్యం ద్వారా మనందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మీకు ఆశ్రయదుర్గం ఏది ఉండదు. అందుకే ఊరికి అనవసరంగా వాళ్ళని వీళ్ళని నమ్ముకొని ఊరికే ఎందుకు నవ్వుల పాలవుతారు? ఎందుకు అనవసరంగా మోసపోతారు? ఎందుకు వాళ్ళ మీద పడి వీళ్ళ మీద పడి వాళ్ళు నాకు సాయం చేస్తారు, వాళ్ళు నన్ను పట్టించుకుంటారు, వాళ్ళు నాకు ఏది చేస్తారని చెప్పేసి వాళ్ళ మీద ఎందుకు ఆధారపడుతున్నావు? వాళ్ళని ఆధారంగా ఎందుకు చేసుకుంటున్నావు? వాళ్ళని ఆశ్రయదుర్గంగా నువ్వు ఎందుకు చేసుకుంటున్నావు? వాళ్ళు నీతో పాటు చివరి వరకు నువ్వు భూమి మీద ఉండేంత వరకు ఉంటారా? సరే, నువ్వు భూమి మీద నుండి వెళ్ళిపోయిన తర్వాత కూడా నీతో పాటు వస్తారా? నువ్వు పుట్టినప్పుడు నీతో పాటు వచ్చినారు వాళ్ళు? నువ్వు పోయేటప్పుడు నీతో పాటు వస్తారా? ఎవ్వరు రారు. నువ్వు పుట్టినప్పుడు ఒంటరిగానే పుట్టినావు, వచ్చావు, వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్ళిపోతావు. అప్పుడు కూడా నీకు ఎవరు తోడు ఉండరు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, కానీ దేవుడు అలా కాదు, మన హృదయ అంతరంగాన్ని చూసే దేవుడు. పైకి నువ్వు బాగున్నావు, బాగా నవ్వుతున్నావు అంటే మనుషులు అబ్బా వీడు ఏం సంతోషంగా ఉన్నారు అంటారు. కానీ దేవుడు అలా కాదు. నువ్వు సంతోషంగా ఉన్నావని నీ పై రూపాన్ని చూడ్డు, నీ హృదయం లోతుల్లో చూస్తాడు. హృదయ లోతుల్లో చూసి నా బిడ్డ ఏ కష్టంలో ఉన్నాడో, ఏ బాధతో నలిగిపోతున్నాడు, ఏ శ్రమతో ఇబ్బంది పడుతున్నాడో అని హృదయాన్ని పరిశోధిస్తాడు. పరిశీలించి ఆ పరిస్థితిని దేవుడు తెలుసుకుంటాడు. చూసారా? అందుకే ఆలోచించండి, ఎవరిపైన కూడా ఆనుకోవద్దు, ఎవరిపైన కూడా ఆధారపడద్దు, ఎవరిని కూడా నీ ఆశ్రయదుర్గంగా చేసుకోవద్దు. ఒక దేవునికి మాత్రమే నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఒక దేవుడిని మాత్రమే నువ్వు ఆశ్రయదుర్గంగా చేసుకో. దేవుడు మాత్రమే నిన్ను ఆదరించగలడు, దేవుడు మాత్రమే నీకు సహాయం చేయగలడు, దేవుడు మాత్రమే చివరి వరకు నీతో పాటు ఉండగలడు, ఇంకెవ్వరు ఉండరు. కాబట్టి ఈ కొద్ది మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి, దేవుని పైన ఆధారపడండి, ఆనుకోండి.
ఆయనే మిమ్మల్ని పోషిస్తాడు. అన్ని పరిస్థితుల నుంచి కూడా ఆయనే మిమ్మల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు, ముందుకు నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు. సర్వ సృష్టికర్త, మీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మీ కృపా కనికరాన్ని బట్టి దేవా, ఈ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. Thanks my Lord. దేవా, నిజంగానే ఈ లోకంలో చూసుకుంటే ప్రభా, మా ప్రతి పరిస్థితుల్లోనూ, శ్రమల్లోనూ, ఇబ్బందుల్లోనూ, ఇరుకుల్లోనూ ఎవరు కూడా మాకు తోడుగా ఉండరు స్వామి. ఎవరిపైన మేము ఆధారపడట్లేదు, ఎవరిపైన మేము ఆనుకోవట్లేదు. ఒకవేళ ఆధారపడి ఉండి ఆనుకొని ఎవరిపైన ఉంటే గన ప్రభా, మేము ఈ క్షణమే దేవా వాటన్నిటిని విడిచిపెడుతున్నాం, మీ పైన ఆధారపడుతున్నాం, మీ పైన ఆనుకుంటున్నాం స్వామి. తండ్రి, ప్రతి పరిస్థితి నందు కూడా నిత్యము మాకు తోడుండే దేవుడు మీరు మాత్రమే. కాబట్టి మాకు సహాయం అందించండి అయ్యా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృపను చూపండి స్వామి. మేము మా పూర్ణ హృదయంతో మీ పైన ఆనుకున్నట్లు సహాయం ఇచ్చేయండి దేవా, సహాయం చేయండి, కృప చూపెట్టమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, ఎంతమంది అయితే ఎవరెవరికి షేర్ చేస్తున్నారో దేవా, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని క్లెయిమ్ చేసుకొని దేవా ఈ మాటలను బట్టి మిమ్మల్ని హృదయపూర్వకంగా మహింపరుస్తున్నారు, అందరిని కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి పరిస్థితులు మార్చండి, వారి ప్రతి అవసరాన్ని తీర్చమని, సహాయం చేయమని, కృప చూపెట్టమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి ప్రార్థన మీ పాదాల చెంత సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.